నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దీంతో కువైట్లో ఉన్న ప్రజలు ఏసీలు వేసినా కానీ పనిచేయడం లేదని చెప్పేసి అత్యంత ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయని చెప్పి అధికారులకు చాలా మంది పౌరులు మరియు ప్రవాసులు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. కువైట్ దేశంలో మరోపక్క విద్యుత్ సంక్షోభం ఏర్పడడంతో కూడా కువైట్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఉష్ణోగ్రతలకు సంబంధించి Kuwait Al Ozairy scientific centre కీలక ప్రకటన చేసింది. కువైట్లో వచ్చే మంగళవారం నుంచి రెండవ జెమినీ సీజన్ ప్రారంభమవుతూ ఉందని చెప్పి, ఈ యొక్క వేసవి కాలంలో రెండవ సీజన్ ప్రారంభమవుతూ ఉందని చెప్పి, దీనివల్ల కువైట్లో ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పేసి యాభై నాలుగు డిగ్రీల కంటే పైగా ఉష్ణోగ్రతలు ప్రతిరోజు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి, అలాగే ఈ యొక్క రెండవ సీజన్ పదమూడు రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పి, మంగళవారం నుంచి రాబోయే పదమూడు రోజుల పాటు ఈ యొక్క కొత్త సీజన్ కొనసాగుతూ ఉందని చెప్పి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ అంచనా వేసింది. అలాగే కువైట్ లో మనం చూసుకుంటే పగటి వేళలు పదమూడు గంటల యాభై నిమిషాల కంటే ఎక్కువగా ఉంటాయని చెప్పి సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. కువైట్ లో పగలు మనం చూసుకుంటే ఉదయం ఐదుకే తెల్లారితే రాత్రి మనం సాయంత్రం మనం చూసుకుంటే ఆరు గంటలు ఏడు గంటల వరకు కూడా వెలుతురు ఉంటుందని చెప్పేసి, దాదాపు పద్నాలుగు గంటల పాటు వెలుతురు ఉంటుందని చెప్పేసి సైంటిఫిక్ సెంటర్ అంచనా వేసింది. మరి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ప్రతి ఒక్క వీడియోలో ఎందుకు ఇలా చెబుతూ ఉన్నానంటే, గత సంవత్సరం కానీ మునుపటి సంవత్సరాలలో మనం చూసుకుంటే చాలా మంది బయట పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఉష్ణోగ్రతలకు ఎండకు తట్టుకోలేక చాలా మంది కళ్ళు తిరిగి పడిపోయి ఆసుపత్రిలో చేరితే, మరికొంతమందికి వడదెబ్బ తగిలి మన భారతీయులు కూడా మరణించారు. మన భారతీయులు మరణించిన వారిలో మన తెలుగువారు కూడా ఉన్నారు. చాలా మంది పనిచేసే చోట ఉష్ణోగ్రతలు అధికంగా ఉండడంతో అయితే ఉన్నట్లుండి కళ్ళు తిరిగి పడిపోతూ ఉన్నారు. అటువంటి పరిస్థితి రాకుండా మినిమం గంటకు ఒకసారైనా సరే నీళ్లు తాగడమో, మజ్జిగ తాగడమో, లేకపోతే ఏదైనా జ్యూసులు తాగడమో చేయండి. దయచేసి నిరంతరం మీరు ఇలా ద్రవాలు తీసుకోవడం వల్ల వడదెబ్బ నుంచి అలాగే ఈ యొక్క హీట్ వేవ్ నుంచి తప్పించుకోవచ్చని చెప్పి నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.